ముందు ఎస్ఐ గారికి సన్మానం, ఆత్మకూరు ఎస్ఐ గారికి.
కాదు కాదులే, ఫోటో తీసుకుని
ముని Chintamekala Mani. Right sir, S I గారు రైతులు సన్మానించవలసిందిగా. అది తీసుకోండి అట్లా పక్కన. ఆ పిల్లలు, చిన్నపిల్లలు, ఆయమ్మే గౌతమి రెడ్డి, నందితారెడ్డి, భూమిరెడ్డి నందితారెడ్డి గారు, గౌతమి రెడ్డి గారు, చిరంజీవులు. నువ్వు పిల్లలు, ఆ పిల్లలు పెట్టుకోడే, నిలబెట్టు, నిలబెట్టు, ఈ పిల్లలు నిలబెట్టు. ఏయ్, నీ కొడుకే ఓయ్.
సార్ ఇటు చూడండి ఒకసారి.
కొట్టండి, క్లాస్ కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టాలా? రైట్
తీసుకో పైకి తీసుకో. అంగరండి, ఎవరు లేరు సార్. తిప్పేదండి. సైడ్ రాను, అందరూ రానా, పక్క రావాలా.
సార్, బండెక్కి
బిఎన్ఆర్ బుల్స్ అండి. భూమిరెడ్డి నందితారెడ్డి గారు, రేగడికొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత మొట్టమొదటిసారిగా సీనియర్స్ విభాగంలోకి ప్రవేశించడం జరిగింది.
ఎస్ఐ గారు, ఆత్మకూరు ఎస్ఐ గారు లక్ష్మణ్ గారు పైకి సార్. అట్లా పైకి కింద పట్టి మీకు జిఎస్టీ పడుతుంది, మళ్ళా మీరే ఒక ప్రైజ్లు ఇవ్వతారు వచ్చేసరికి. Right, okay, thank you sir.
ఇవి క్రౌడ్ అండి. ఈ జతతో తర్వాత ఒక గంట భోజన విరామం తర్వాత మళ్ళీ
బాబు స్టాప్ వాచ్ ఎవరో ఇంకోటి తీసుకున్నది.
ఓల్డ్ కేటగిరీలో ఆడి ఈరోజు సీనియర్స్ జరిగిందండి.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు, రేగడికొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా. మొదటి రౌండ్ నూట యాభై అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. ఈ జతతో ఒక గంట ఒక అరగంట భోజన విరామం. తరువాత ఐదో జత వారు కాలభైరవ స్వామి ఆశీస్సులతో పి వాసుదేవరెడ్డి గారు, పుప్పాల వెంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా కంబైన్. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జేఎన్బి బుల్ హర్షిని గారు, సింగవరం గ్రామం, సి బెలగల్ మండలం, కర్నూలు జిల్లా వారి జత భోజన విరామం తరువాత రెడీగా రావాలి. రెండో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. G N R bull G M R bulls Bhumireddy Gautamireddy గారు, రేగడి కొత్తూరు వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా!
పూజారి రాజన్నల గారి అచేతులుగా అగ్నిగుండ ప్రవేశం జరుగుతుంది.
నా ఓనా కొన్ని పోయివా దీని మీద కొన్ని.
మూడో రౌండ్ నాలుగు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. జిఎంఆర్ బుల్స్ భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు రేగడకొత్తూరు వారి జత పోటీస్తున్నాయి. నాలుగో జతగా ఈ జత తరువాత భోజన విరామం, భోజన విరామం తర్వాత ఐదో జత వారు రెడీగా ఉండాలి. నాలుగో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి కూడా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
Thank you for coming live అండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి.
ఐదవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి సమానంగా ఉన్నాయి. మూడవ స్థానంతో సమానంగా ఉన్నాయి. భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు రేగడకొత్తూరు వారి జత పోటీలో ఉన్నాయి.
Thank
ఆరో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సారీ, మూడో స్థానానికి ఆరవ రౌండ్ లో ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ! ఆ! కేక! ఆహా! ఆహా! ఏయ్! ఆ! ఏయ్! ఏడవ రౌండ్ వెయ్యిన్ని యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు రేగడకొత్తూరు వారి జత పోటీలో ఉన్నాయి.
ఏవిఎస్ బుల్స్ రాలేదు బ్రో. గోవర్ధన్ గారు హాయ్, మహబూబ్ బాషా గారు హాయ్. ఏవిఎస్ బుల్స్ రాలేదు బ్రో. ఒక గంట విరామం తర్వాత నెక్స్ట్ అండి.
ఎనిమిదవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి రెండో స్థానానికి ముందంజలో ఉన్నాయా? మూడో స్థానానికి ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ఎనిమిదో రౌండ్ లో పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయా?
బ్రో భోజన విరామం తర్వాత ఒక గంట గ్యాప్ తర్వాత తిరిగి ప్రారంభమవుతుందండి. ఇక్కడ పూజారి అగ్నిగుండ ప్రవేశం ఉంటుంది. అలాగే మాజీ మంత్రి పరిటాల సునీత గారు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. అందుకే కొంచెం గ్యాప్ ఇవ్వడం జరుగుతుంది.
తొమ్మిదవ రౌండ్ పదమూడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి నిమిషం ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు రేగడికొత్తూరు వారి జత పోటీలో ఉన్నాయి.
బ్రో తోపుదుర్తిలో ఎద్దులు లేవు బ్రో, జనరల్ విభాగం
ఆహా,
బ్రో. తోపుదుర్తి గిత్తలు జనరల్ విభాగంలో ఆడుతున్నాయండి. సీనియర్స్ విభాగానికి రావు, తక్కువగా వస్తాయి ఇవి. జనరల్ విభాగం ఎద్దులు అవి.
పదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి. రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి. జిఎంఆర్ బుల్స్ భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు రేగడికొత్తూరు వారి జత పోటీలో ఉన్నాయి.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి కాంపిటీషన్ జరుగుతుంది. రీసెంట్గా మొట్టమొదటిసారి సీనియర్స్ విభాగంలోకి దిగడం జరిగింది. ఓల్డ్ కేటగిరీ పూర్తి చేసుకుని ఎడమ వైపు లాగుతున్నటువంటి గిత్త న్యూ కేటగిరీ విభాగంలో మంచి ప్రదర్శనలు ఇచ్చిందండి.
పదకొండవ రౌండ్ పదహారు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి రెండు నిమిషాలు ముందంజలో ఉన్నాయి. లైన్ బయట పోయినాయా నీళ్లు? లోపల పక్క పోయద్దు. పన్నెండవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానంతో సమానంగా ఉన్నాయి. జిఎంఆర్ బుల్స్ భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు రేగడికొత్తూరు వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా పదమూడవ రౌండ్ పంతొమ్మిది వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి. భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు రేగడికొత్తూరు వారి జత పోటీలో ఉన్నాయి. బా లోపలికి వచ్చేటప్పుడు కొడుతున్నారు బాబు, వెనకాల జతలో ఉన్నారు, ఆలోచించండి. కోర్టులోకి రావద్దు, మీరు బయట ఎట్లా పోసుకోండి. నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి.
కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయా? మీకు సమయం ఐదు నిమిషాలు. పద్నాలుగవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. కర్రతో కొట్టరాదు సారథులకు విజ్ఞప్తి. సమయం నాలుగు నిమిషాలు. పదహైదవ రౌండ్ రెండు వేల మూడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి. ఆడి తిరుగుతాంది ముళ్ళు.
ఏంది అప్పుడేమో ఇది అప్ అండ్ డౌన్ అవుతుంది. వస్తుంది తొమ్మిదికి పోతుంది ఒకసారి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి బ్రో ప్లీజ్. సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్.
సమయం మూడు నిమిషాలు. పదహారు రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు రేగడి కొత్తూరు వారి జత పోటీలో ఉన్నాయి. సమయం లేదు మిత్రమా.
శరణమా! శనగబెల్ల పాయసం కొత్త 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 అంటుంది. రెండు నిమిషాలు, రెండు నిమిషాలు ఉన్నది. పదిహేడవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాలు నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళం లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది. సమయం లేదు మిత్రమా. ముప్పై సెకండ్లు తిరిగి ఒక అంగుళం లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. ఇరవై సెకండ్లు పూర్తిగా టచ్ కావాలా?
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయండి. మంచి ప్రదర్శన ఇచ్చిన ఈ గిత్తలు మొదటిసారి సీనియర్స్ విభాగంలోకి ప్రవేశించినప్పటికీ రెండవ స్థానంలో కొనసాగుతుంది. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్
బాగున్నానా? బాగున్నారా?
భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు, రేగడకొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం రెండు వేల ఏడు వందల అడుగులు.
ఎప్పుడు వచ్చారు? పొద్దున వచ్చినారా?
రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని లాగి రెండు జతలు కూడా సమాన దూరాన్ని లాగి రెండు మూడు స్థానాల్లో కొనసాగుతున్నాయి.
ఇరవై రెండు మూడు స్థానాలు రెండు సమానంగా లాగినాయండి.